నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం శివపురం సంగమేశ్వరం దగ్గరగా ఉన్నటువంటి కొలను భారతి సరస్వతీదేవి ఆలయం. ఇక్కడ సరస్వతీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది అని చిన్నపిల్లలకి విద్యను అంటే మన అక్షరాభ్యాసాన్ని చేసేటువంటి విధానం ఇక్కడ ఉంది. మీకు ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారనేది మీకు చూపిస్తూ ఉన్నాను. మొదటగా కొలను భారతికి వచ్చేటప్పుడు పలకలు 5, పెన్నులు, పెన్సిళ్ళు, బలపాలు, బుక్కులు, బియ్యం, పండ్లు, పూలు అన్నీ కూడా తీసుకుని రావాలి. ఒక కొత్త వస్త్రం అంటే కింద టవల్ కానీ ఏదైనా కానీ పరుచుకోవడానికి తీసుకుని రావాలి. ఆకు ఒక్క కూడా తప్పనిసరిగా తీసుకురావాలి.
కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం శంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ముకుందాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం మధోక్షజాయ నమః ఓం నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః. నేత్రాజనం దృష్ట్వా ఓం నేత్రాజమనం దృష్ట్వా ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః భరతవర్షే భరతఖండే మేరోः దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాः ఈశాన్యప్రదేశే గోదావర్యో మధ్యప్రదేశే సమస్త శ్రీ భారతీదేవి ఆరామక్షేత్ర సప్తస్వాలయ హరిహర బ్రాహ్మణ గురుచరణ సన్నిధో సౌభాగ్యవత్యాయాः సాహితీ నామధేయస్య భగస్య కుమారస్య వరప్రసాద్ నామధేయస్య ఋతిక్ సాయి నామధేయస్య కృష్ణగరగోత్రోద్భవస్య బాలచంద్రుడు నామధేయస్య దివ్యతేజ నామధేయస్య జీవాంశ నామధేయస్య చరణ్ తేజ నామధేయస్య లక్ష్మీ తిమ్మయ్య నామధేయస్య అస్మాకం మమ సహ కుటుంబానాం
వరప్రసాద్ మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య
స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
అభయ ఆయురారోగ్య
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ
ఐశ్వర్య అభివృద్ధి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం కార్తీకమాస మహాపర్వదిన పుణ్యకాల సమయే అక్షరాభ్యాస పూజామహం కరిష్యే.
ఫలపురుషార్థం సిద్ధ్యర్థం కార్తీకమాస మహాపూర్వదిన పుణ్యకాల సమయే అక్షరాభ్యాస పూజామహం కరిష్యే.
ఓం మా కలశేషు ధావతే ఆకలశేషు ధావతే ప్రయచ్చతే ప్రేషు వర్ధతే ఆపో వాయురం సర్వతః నిత్యభూతాన్యావः ప్రాణావాపः పశవా పూర్ణమాపో మృతాः సుప్రాణాపో గ్రాణాపో ఛందాగుంషాపో జ్యోతింషాపో యజుంషాపో ఆపో ప్రయచ్చామి దేవాయ.
ఈ చుట్టుపక్కల చెంచు జాతికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ కొండ ప్రాంతాల్లో ఈ చెట్ల మధ్యలో వాళ్ళు జీవిస్తున్న విధానాన్ని చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. అసలు కొలను భారతికి వెళ్ళేటప్పుడు ఏ రోడ్డు మార్గం ఉండదు, కేవలం మట్టి రోడ్డు మార్గం మాత్రమే ఉంటుంది. ఆ మార్గ మధ్యంలో చాలామందికి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. కానీ డెఫినెట్గా నేను చూపిస్తున్నటువంటి వీడియోలో మీరు చూస్తున్నటువంటి రోడ్డు ఖచ్చితమైనటువంటి రోడ్డు. ఆపోజిట్లో వెహికల్ వచ్చేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి. మలుపులు ఎక్కువగా ఉంటాయి వెళ్ళేటప్పుడు. ఆ ఆపోజిట్ డెడ్ ఎండ్కి వెళ్ళాక ఆ కొండ ప్రాంతం వస్తుంది. ఎంట్రన్స్లో రైట్ సైడు కృష్ణుడు, తర్వాత ఆవు బొమ్మ ఉంటుంది. ఈ ఎడమ వైపు కనపడుతుంది కదా, ఆర్యవైశ్య సంఘానికి సంబంధించినటువంటి భోజనశాల ఇది. మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు ఇక్కడ భోజనం ఏర్పాటు చేసి ఉంటుంది. అందరూ కూడా వెళ్ళేటప్పుడు ఇంతమంది ఉన్నారో చెప్పి వెళ్ళాలి. తిరిగి వచ్చేటప్పుడు కూడా వారికి భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. ఫైనల్గా మనం కొలను భారతి సరస్వతీదేవి మందిరం దగ్గరికి అయితే వచ్చేసాము. అదిగో రైట్ సైడ్లో ఉన్నదే గుడి.
సర్వమంగళ తయో సంస్మరణ పుంసాం సర్వదో జయమంగళం లాభ పరాభవః.
येषां
కొలను భారతిలో మా లిఖిత్ సాయిరాజ్కి అక్షరాభ్యాసం చేయడానికి వచ్చాము. అండ్ ఇక్కడ పూజలు కూడా జరుగుతూ ఉన్నాయి, వాహన పూజలు. మా లిఖిత్ కొలను భారతి క్షేత్రంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రంలో అందరికి కూడా మరి భోజనాలు ఏర్పాటు చేస్తారు ఫ్రీగానే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ వాళ్ళు ఇక్కడ అందరికీ నిర్వహించారు. అదేవిధంగా వాసవి ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కూడా అందరికీ ఉచిత అన్నదాన కార్యక్రమం చేసే కార్యక్రమం ఇది. అన్ని దానముల కన్నా అన్నదానం అనేది చాలా గొప్పదని మా రాయలసీమలో కాశిరెడ్డి నాయన స్వామిని చూశాక తెలుసుకున్నాము. ప్రతి ఒక్కరం భోంచేస్తున్నామంటే రైతు బాగుంటేనే కాబట్టి.
అనంతపురము రాఘవేంద్ర వాళ్ళు వచ్చినారమ్మా, రాలేదా? అనంతపురం రాఘవేంద్ర వాళ్ళు.
ఇక్కడ అన్నం, పప్పు, సాంబార్, చట్నీ, మామిడికాయ చట్నీ అన్నీ కూడా పెడతారు. లాస్ట్లో మజ్జిగ కూడా ఇస్తారు. పిల్లలందరూ చాలామంది అక్కడ అడవిలో ఉన్నప్పుడు ఎవరు అన్నం పెట్టరు, కానీ ఇక్కడ అన్నం పెడుతున్నారంటే కేవలం ఇక్కడ ఉన్నటువంటి దాతల ద్వారానే మనకు అంతా కూడా దొరుకుతూ ఉంది ఫుడ్. ఓం నమ శివాయ. సరస్వతి దేవి మాత గుడి అయితే మూయడం జరిగింది. ప్రస్తుతం 1:30 క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనకు శ్రీ చౌడేశ్వరి దేవి సమేత విశ్వామిత్ర లింగేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఉన్నది. ఇప్పుడే అక్షరాభ్యాసం చేసుకుని వచ్చేస్తున్నటువంటి వాళ్ళందరూ వీళ్ళందరూ. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం చూస్తుంటే నాకైతే నేపాలే గుర్తుకొస్తుంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. గోల్డ్ ఫినిషింగ్ పెయింట్తో కలిసినటువంటి గోపురాలు, టెంపుల్స్ ఎలా ఉన్నాయో మీకు పేర్లు చెప్తాను. బ్రాహ్మిణి దేవి సమేత గౌతమ లింగేశ్వర స్వామి దేవాలయము, శ్రీ మహేశ్వరి దేవి సమేత దేవాలయము, శ్రీ కౌమారి దేవి సమేత వరిష్ఠ లింగేశ్వర స్వామి దేవాలయము.
ఏయ్! ఏ గుడికైనా కానీ గుడి ముందర ముఖద్వారంలో గజస్తంభం ఉంటుంది.
మా ఊరు కోతులు వచ్చిన కోతు.
పచ్చని చెట్లు, వాతావరణం ఇదంతా చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ ప్రాంతాన్ని విజిట్ అవ్వాలనుకుంటున్నారా? అయితే నంద్యాల జిల్లా కొలను భారతి అని టైప్ చేయండి. హ్యాపీగా అందరు కూడా ఇలా ఫ్యామిలీతో వచ్చేయచ్చు. మా బాబుకు అక్షరాభ్యాసం చేయించడానికి తీసుకొని వచ్చాను టెంపుల్కి, అందుకు ఈ వీడియో తీస్తున్నాను.
శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి ఆలయము గుడులకు వెనకగా ఉంటుంది, చాలామందికి తెలియదు. అక్కడ మధ్యలో ఉన్నటువంటి గుళ్ళకు వెనకాల భాగంలో ఉంటుంది.
గుడి వెనకాల భాగంలో ఇలా చాప వేసుకుని అందరూ ఉంటారు కదా, ఫ్యామిలీ అందరు గెట్ టుగెదర్ మాదిరిగా వచ్చి అక్కడ వంటలు వండుకొని అక్కడ భోజనం చేసుకోవడానికి ఇక్కడంతా ప్లేస్ వాడుకుంటూ ఉంటారు. మా నందుగాడు అలా గంట కొట్టమంటే కొట్టాడు. చాలా అంటే చాలా బాగుంది ఈ లొకేషను. అలా పైకి వెళ్ళేసరికి అప్ డౌన్ అయితే తుంగభద్ర వాటర్ వెళ్తూ ఉంటుంది శ్రీశైలం డ్యామ్కి. కోనేరు చూస్తూ ఉన్నారు కదా, వర్షాలు పడ్డాక ఆ కోనేరులో ఎప్పుడు కూడా నీళ్లు ఉంటాయి. మరి పైన నుంచి అంటే ఆ కొండల చుట్టు ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాటరే అది. మా ప్రసాద్ గారు కూడా గంట కొట్టేశాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కోతులు ఎక్కువ. మీరు మొబైల్స్ కానీ ఏదైనా జోబులో ఉందనుకో అలా తీసుకొని వెళ్ళిపోతాయి కొండల్లోకి. ఇలాంటి వీడియోస్ మీకు చూస్తూ ఉన్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video.